పోలీసు శాఖ కార్యకలాపాల నిర్వహణకు నూతన కాన్ఫరెన్స్ హాల్ ప్రారంభం. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో నరసరావుపేటలోని పల్నాడు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం ఆవరణలో నూతనంగా నిర్మించబడిన ఆధునిక కాన్ఫరెన్స్ భవనాన్ని గౌరవ గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు ఘనంగా ప్రారంభించారు. వేద మంత్రోచ్చారణ నడుమ జరిగిన ఈ కార్యక్రమంలో గౌరవ ఐజీ గారికి జిల్లా పోలీసు అధికారులు పోలీసు గార్డుతో గౌరవ వందనం సమర్పించగా, ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు గౌరవ ఐజీ గారికి భవన నిర్మాణానికి సంబంధించిన పూర్తి వివరాలను అందిస్తూ శ్రద్ధగా వెంట ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీ ఐజీ గారు మాట్లాడుతూ, నూతనంగా నిర్మించబడిన ఈ కాన్ఫరెన్స్ హాల్ పోలీసు శాఖకు చాలా ఉపయోగకరంగా ఉండనుందని, ముఖ్యంగా క్రైమ్ రివ్యూలు, శాఖాపరమైన అంతర్గత సమావేశాలు, శిక్షణా కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాల నిర్వహణలో ఇది కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. అనంతరం ఐజీ గారు జిల్లాకు చెందిన ముఖ్య అధికారులతో కలిసి భవనాన్ని పరిశీలించి మొదటి క్రైమ్ రివ్యూ సమావేశాన్ని నూతన హాలులో నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ, ఈరోజు పోలీసు జిల్లా ప్రధాన కార్యాలయం ఆవరణలో కాన్ఫరెన్స్ హాలు నిర్మించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ కాన్ఫరెన్స్ హాలు ద్వారా ఇతర శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ అవగాహన కలిగించాలని తెలిపారు. జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు మాట్లాడుతూ, ఈ హాలును ఉపయోగించి బ్యాంకర్లతో సంబంధిత భద్రతా సమీక్షా సమావేశాన్ని ప్రారంభం కార్యక్రమంగా చేపట్టనున్నట్లు తెలిపారు. అలాగే స్కూలు మరియు కాలేజీ విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలు, మాదక ద్రవ్యాల ప్రమాదాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు, అలాగే మహిళల రక్షణ కోసం శక్తి టీమ్స్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమం అనంతరం భవన నిర్మాణానికి కృషి చేసిన పోలీసు అధికారులకు మరియు కలెక్టర్ గారికి దుశ్శాలువాతో సత్కరించి మెమెంటోలను శ్రీ ఐజీ గారు అందజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీ పి అరుణ్ బాబు గారు, పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు, జిల్లా పోలీసు అధికారులు ఏవో దుర్గాప్రసాద్ గారు, సిబ్బంది పాల్గొన్నారు.
Occasion, sir. On behalf of all officers and staff of Palnadu district, I express our heartfelt gratitude for your kind presence today here, sir. We look forward to, to your valuable words and guidance, sir. Now I request uh, Sri Jagdish to give a presentation, uh, to give a bouquet to I G sir, respected I G sir. Okay. Sri Arun Babu, sir. I request Haimarao to.